రాజస్థాన్లో దారుణం జరిగింది. బైక్ యాక్సిడెంట్ అయ్యి ముగ్గురు యువకులు రోడ్డుపై గిలగిలా కొట్టుకున్నారు. సాయం కోసం ఆర్తనాదాలు చేశారు. అయినా స్థానికుల మనసు కరగలేదు. రోడ్డుపై ప్రాణాలు పోతున్నా ఎవ్వరూ పట్టించుకోలేదు. కనీసం అంబులెన్స్ కూడా సమాచారం ఇవ్వలేదు. సినిమా చూస్తున్నట్లు చూస్తూనే ఉండిపోయారు. మరికొందరు సెల్ ఫోన్లలో వీడియోలు తీస్తూ టైంపాస్ చేశారు. వైద్యం అందక ముగ్గురు యువకులు అక్కడే ప్రాణాలు విడిచారు.
बस मही जाए बड़ा बस काटी खिजा अच्छा मुआ।
ये लग नहीं।
రోడ్డుపై గిలగిలా కొట్టుకున్నారు. సాయం కోసం ఆర్తనాదాలు చేశారు. అయినా స్థానికుల మనసు కరగలేదు. రోడ్డుపై ప్రాణాలు పోతున్నా ఎవ్వరూ పట్టించుకోలేదు. కనీసం అంబులెన్స్ కూడా సమాచారం ఇవ్వలేదు. సినిమా చూస్తున్నట్లు చూస్తూనే ఉండిపోయారు. మరికొందరు సెల్ ఫోన్లలో వీడియోలు తీస్తూ టైంపాస్ చేశారు. వైద్యం అందక ముగ్గురు యువకులు అక్కడే ప్రాణాలు విడిచారు.
बस मही जाए बड़ा बस काटी खिजा अच्छा मुआ।
ये लग नहीं।